గత వారం రోజుల క్రితం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కొందరు వ్యక్తులు ధ్వంసం చేశారు. దీనిని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Jenni Ramanaiah, TDP SC cell committee సభ్యులు తీవ్రంగా ఖండించారు. ధ్వంసమైన అంబేద్కర్ విగ్రహం వద్ద చలో వెంకటగిరి వాల్ పోస్టర్లు చేతపట్టి వారు నిరసన తెలియజేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన సీసీ ఫుటేజ్ విజువల్స్ ఉన్నాయని, 6 రోజులైనా దోషుల్ని పోలీసు యంత్రాంగం గుర్తించకపోవడం సరికాదని రమణయ్య అన్నారు. పోలీసు అధికారులు వెంటనే దోషుల్ని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఇంత దారుణం జరిగినా నేదురుమల్లి స్పందించకపోవడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర SC cell organiser secretary Pagala Ratnaiah, Tirupati parliament ఉపాధ్యక్షుడు కొండ్లపూడి రాఘవరెడ్డి, రైతు నియోజకవర్గ అధ్యక్షులు బొమ్మిరెడ్డి రవీందర్ రెడ్డి, కన్నయ్య, రాజా తదితరులు పాల్గొన్నారు.
యొక్క తల నరకటం అంటే ప్రజాస్వామ్యం కూని అయినట్లే, ప్రజాస్వామ్యం తల నరికేసినట్లే. మరి నేను ముందే చెప్పాను, ఈ ప్రాంతంలో నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఉద్యమాలకు పురిటిగడ్డైనటువంటి ఈ ప్రాంతంలో ప్రజాస్వామికవాదులు ఉన్నారు, వివిధ పార్టీలో సామాజికమైన అభ్యుదయవాదులు ఉన్నారు. వాళ్ళు కూడా 1-2 రోజులు ఆలోచన చేయకుండా 1, 5, 6 రోజులుగా ఇప్పటి వరకు కనీసం కూడా దోషులను శిక్షించకుండా ఉంటే దీని పూర్తిగా బాధ్యత, ఇది రెండోసారి చెప్పాను, మూడోసారి దీనికి బాధ్యత ప్రభుత్వంతో పాటు కూడా రామ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రావాలి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చి సంఘీభావం తెలిపినట్టుగా ఉంటే మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి మాలాంటి వాళ్ళకి అనుమానం కలిగే పరిస్థితి ఈరోజు మేము కూడా అనుకుంటా ఉన్నాం ఖచ్చితంగా. అందువల్ల ఒకరి మీద ఏదో మేము నెపం వేసినట్లు కాదు. అందువల్ల ఎవరైతే ఈ విగ్రహం పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మేము ఈ యొక్క వేదిక నుంచి మరోసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సోమవారం రోజు నాటికి మేము కూడా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నాయకులు కానీ అందరం కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఈ కార్యక్రమంలో మేము అందరం కూడా పాల్గొంటాం. కానీ ఆ రోజు తర్వాత మంగళవారం అయితే దీనికి సంబంధించిన కార్యక్రమం కూడా మేమందరం కూడా కూర్చొని మంగళవారం పెట్టడానికి లేదా ఆ రోజు కూడా మేము కార్యక్రమం నిర్వహిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఎక్కడున్నటువంటి అధికారులు ఆర్డీఓ గారు, డిఎస్పీ గారిని అడుగుతా ఉన్నాం, ఏం సార్ ఈ రాష్ట్రంలో అంబేద్కర్ వారసులైనటువంటి వాళ్ళు ఎక్కడైనా అంబేద్కర్ విగ్రహాలు ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే వెంటనే ప్రభుత్వం నుంచి చాలా చర్యలు ఉంటాయి. మరి 6 రోజులైనా 5 రోజులైనా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేదంటే దీన్ని వెనక ఎవరున్నారో దీనికి బాధ్యతలుగా ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు బాధ్యత వహించాల్సి వస్తుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహా అంటే మేము మాట్లాడితే మహా అంటే మా మీద కేసులు కడతారు. విలేకరులు ఇప్పటికే అన్ని విధాలుగా కూడా వాళ్ళ వంతుగా కూడా ప్రచారం చేశారు. 6 రోజులు అయిపోయింది. ఇక సోమవారం చివరి నాటికి మా వంతు కూడా ఏం చేయాలో చేస్తాం. ఖచ్చితంగా దీనికి నైతిక బాధ్యత అయితే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహాన్ని విధ్వంసం చేసినటువంటి దుర్మార్గులు వెంటనే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గులు వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గులు వెంటనే అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలి, ప్రతిష్టాపన చేయాలి. అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రభుత్వమే స్వచ్ఛందంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని, ప్రభుత్వమే స్వచ్ఛందంగా అంబేద్కర్ విగ్రహాన్ని, ప్రభుత్వమే అంబేద్కర్ గారి విగ్రహాన్ని కల్పించాలి. వెంకటగిరి పట్టణంలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కల్పించాలి. వెంకటగిరిలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కల్పించాలి. వెంకటగిరిలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాలకు
పోరాడతాం విగ్రహాన్ని పెట్టేంత వరకు, పోరాడతాం విగ్రహం పెట్టేంత వరకు, పోరాడతాం విగ్రహం పెట్టేంత వరకు
పోరాడతాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జయప్రదం చేయండి రేపు జరగబోయేటువంటి వెంకటగిరి చలో కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి రేపు చలో వెంకటగిరి కార్యక్రమాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 20వ తేదీ సోమవారం రోజు వెంకటగిరిలో జరిగేటువంటి పెద్ద బహిరంగ సభను జయప్రదం చేయండి.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.